నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. అక్రమ నిర్మాణాలకు ముందుగా అనుమతులిచ్చి ఆ తర్వాత కూల్చివేత నోటీసులిచ్చే అధికారుల తీరుపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. అక్రమ నిర్మాణాలకు ముందుగా అనుమతులిచ్చి ఆ తర్వాత కొన్నేళ్లకు కూల్చివేత నోటీసులిచ్చే అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని ఆదేశాలు జారీ. కేశరావు నగర్ లయన్ దివంగత పజ్జూరి మణిపాల్ రెడ్డి 58వ జయంతి సందర్భంగా వారి సతీమణి మాజీ కార్పొరేటర్ పజ్జూరి పావనిరెడ్డి, వాచి మోహన్ రెడ్డిలు కాప్రా ప్రెస్ క్లబ్ 12,000 విలువ చేసే వాటర్ ఫిల్టర్ను అందజేశారు. నగర మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి సీఎం కప్పు ఆట పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి పంపిణీ కార్యక్రమంలో పాల్గొని బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, పాఠశాలల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. చర్లపల్లి డివిజన్లోని బిఎన్ రెడ్డి నగర్ కి చెందిన క్యాబ్ డ్రైవర్ అయిన సదానంద్ కూతురు శిల్ప అత్యవసర చికిత్స నిమిత్తం సీఎం సహాయనిధి పథకం కింద సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ₹1,00,000 మంజూరు చేయించి నిన్న సీఎం రిలీఫ్ ఫండ్ పత్రాన్ని వారి కుటుంబ సభ్యులకు చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ అందజేశారు. హైదరాబాద్ ఉప్పల్లో చెప్పుల దొంగ, ఆమె ఇంటి నిండా చెప్పులు. నగరంలోని కాలనీలలో ఇండ్ల ముందు ఉన్న చెప్పులు, షూలు దొంగతనం చేస్తున్న దంపతులు. దొంగతనం చేసిన చెప్పులను ప్రతి ఆదివారం ఎర్రగడ్డలో తక్కువ ధరకు అమ్ముతున్న జంట. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని 6వ డివిజన్లో 37 లక్షల నిధులతో మరియు 3వ డివిజన్లో 89.50 లక్షలతో నూతన సీసీ రోడ్లు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్తో కలిసి శంకుస్థాపన చేసిన మేయర్ తోటకూర అజయ్ యాదవ్. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చిరంజీవి తదితరులు పాల్గొన్నారు. సౌత్ ఈస్టర్న్ రైల్వేలో అప్రెంటిస్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు 1785. అర్హత ఐటీఐ. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ 27. నాణ్యత లేని, శుభ్రత లేని సరుకులు సప్లై చేసిన కాంట్రాక్టర్లకు నోటీసులు ఇవ్వాలని మంత్రి సీతక్క ఆదేశాలు. అంగన్వాడీ చిన్నారులకు సరఫరా చేసే బాల అమృత్ తయారీ చేస్తున్న టీజీ ఫుడ్స్ పై ఎంతో బాధ్యత ఉంది. బాల అమృతం నుండి సరుకుల్లో నాణ్యత లోపాన్ని సహించేది లేదు. నాసిరకం సరుకులు సప్లై చేసే కాంట్రాక్టర్లకు సహకరిస్తున్న అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి సీతక్క తెలిపారు. పాలకుర్తి మండలం కేంద్రంలోని పంజాబ్ నేషనల్ బ్యాంకులో విధులు నిర్వహిస్తున్న లకావత్ ప్రతాప్ బ్యాంకు అకౌంట్ నుండి 1.15 లక్షల రూపాయలు ఓటీపీ లేకుండా దయచేసి కాజేసిన సైబర్ నేరగాళ్లు. తన అకౌంట్ నుండి డబ్బులు పెద్ద మొత్తంలో పోయేసరికి లబోదిబోమంటూ పాలకుర్తి పోలీస్ స్టేషన్ ను ఆశ్రయించిన బ్యాంకు ఉద్యోగి. టీమిండియా యువ క్రికెటర్ యశస్వి జైస్వాల్ పై కెప్టెన్ రోహిత్ శర్మ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడ్డ కారణంగా అతడి తీరు పట్ల అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ఒకేసారి జరగాల్సిన జమిలీ ఎన్నికలు కేంద్రం కేబినెట్ ఆమోదం తెలిపింది. పార్లమెంట్లో కేంద్రం త్వరలోనే జమిలీ బిల్లును పెట్టనుంది. గతంలో రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులకు కేంద్రం ఆమోదం ప్రకటించింది. ఇకపై దేశంలో ఒకే దేశం ఒకే ఎన్నికల విధానం అమలు కానుంది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ నిన్న తీసుకున్న ఓ నిర్ణయం చరిత్ర సృష్టించింది. మరికొన్ని రోజుల్లో ఆయన పదవీ కాలం ముగుస్తుండటంతో ఒకే రోజులోనే ఆయన 1500 మందికి పైగా క్షమాభిక్ష పెట్టారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.